నమస్తే అండి, నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja Hospital, Tanuku. మా దగ్గరికి కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు. మా పాప లేదా బాబు హైటు పెరగట్లేదు, గొంతులో టాన్సిల్స్ కాయలు ఉన్నాయి, తీసేయండి అంటూ ఉంటారు. నిజంగా ఇది నిజమేనా? దీని గురించి మాట్లాడుకుందాం. నిజంగా టాన్సిల్స్ ఉన్నంత మాత్రాన, అవి తీసేసినంత మాత్రాన హైట్ పెరగడం అనేది జరగదు. నిజంగా టాన్సిల్స్లో ఇన్ఫెక్షన్ ఉంటే నిజంగా తీసేస్తే కనుక ఉపయోగపడుతుంది. టాన్సిల్స్లో ఇన్ఫెక్షన్ అంటే మాటి మాటికి నెలకు ఒకసారి లేదా సంవత్సరంలో 5-6 సార్లు జ్వరం వస్తుంది, గొంతు నొప్పి ఉండడం, జూగులో డైజెషన్ నోట్స్ అంటాం, ఈ పక్కన దవడ కింద బిళ్ళలు కట్టడం, టాన్సిల్స్లో చీము ఉండడం, టాన్సిల్స్ ఎర్రగా ఉండడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక క్రానిక్ టాన్సిలైటిస్ అంటాం. అలాంటి పిల్లలకి మాత్రం టాన్సిల్స్ తీయించేస్తే డెఫినెట్గా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. వేరే మామూలుగా టాన్సిల్స్ ఉన్న పిల్లలకి మాత్రం మంచి న్యూట్రిషన్ అది తప్పకుండా ఇవ్వాలి. ఈ టాన్సిల్స్ ఆపరేషన్ అనేది పూర్తిగా మనం గ్యాస్ మత్తు ఇచ్చి చేస్తున్నాము. వెంటనే మార్నింగ్ వచ్చిన పిల్లల్ని వెంటనే ఆపరేషన్ చేసి ఈవినింగ్ కల్లా అయిపోవచ్చు. డే కేర్ ప్రొసీజర్ అంటాం. ఒక 3-4 డేస్లోనే నొప్పి లేకుండా ఆడుకుంటున్నారు. కోబ్లేషన్ అని కొత్త రకం పరికరంతో ఆపరేషన్ చేయడం వల్ల ఎటువంటి నొప్పి, బ్లీడింగ్ లేకుండా చక్కగా వెంటనే కోలుకుంటున్నారు. అందువల్ల పేరెంట్స్ ఈ టాన్సిల్స్ అన్న వాటికి భయపడకుండా ఉంటే కనుక టాన్సిల్స్ అనేవి వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలని తెలియజేస్తాను.